జమ్మికుంట పట్టణంలోని పోతులూరి వీరబ్రహ్మం ఆలయంలో నూతన ద్వారబాజా కార్యక్రమాన్ని నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని శ్రీ వీర పోతులూరి వీరబ్రహ్మం గారి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా ఈ రోజు నూతనంగా దర్వాజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితుల సమక్షంలో నవంబర్ 10వ తేదీన విగ్రహ ప్రతిష్టాపన గావించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు వెల్లడించారు. జమ్మికుంట మండలంలోని విశ్వకర్మల సహాయ సహకారాలతో గుడి నిర్మాణం వేగవంతంగా జరుగుతుందని, ప్రతి ఒక్కరూ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. బొలియన్ మర్చెంట్ అధ్యక్షులు ఆకారపు రమేష్, శ్రీ విశ్వకర్మ కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు జూపాక శ్రీనివాస్ మరియు ఉమ్మడి సూరాచారి బ్రహ్మేంద్ర స్వామి, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ మార్నింగ్ నుంచి అలంకరణ చేసినావా అయ్యగారు? అలంకరణ.
విశ్వకర్మ జగన్నాథం విశ్వకర్మ జగత్ విశ్వకర్మ జగన్నాథం విశ్వకర్మ జగద్గురు విశ్వకర్మ జగత్తేజం విశ్వకర్మమయం జగతు. శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవతాభ్యో నమః. గోవిందమాంబా సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమః. ఈ రోజున కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలో శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి నిర్మాణము శరవేగముగా జరుగుతున్నది. విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా ఐకమత్యంతో ఈ యొక్క గుడి నిర్మాణము చేస్తూ ఉన్నారు. అందులో భాగముగా ఈ రోజున ప్రాతకాలం ఉదయము ముఖద్వార ముహూర్తము నిర్ణయించి ఆ యొక్క ముఖద్వారాన్ని ఇక్కడ జరపడం జరిగినది. దిగ్విజయంగా విశ్వబ్రాహ్మణులందరి చేత కూడా ఈ యొక్క సహకుటుంబంగా అందరూ కూడా ఐకమత్యంతో ఈ యొక్క గుడి నిర్మాణాన్ని శరవేగంగా నిర్మిస్తున్నారు.
ద్వారం అంటే దర్వాజా ముహూర్తం చేసుకోవడం జరిగింది. భక్తుల సమక్షంలో విశ్వబ్రాహ్మణుల కలిసికట్టుగా ఐక్యతగా ఉండి ఈ యొక్క ప్రోగ్రాన్ని ఎంతో ఘన విజయంగా జరుపుకోవడం జరిగింది ఈ దర్వాజా ముహూర్తాన్ని. కనుక ఈ గుడికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ముందుండి తమ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మాకు ఎన్నట్టు ఉండు ఈ గుడి నిర్మాణానికి వాళ్ళు సహకరించేందుకు వాళ్ళను
10వ తారీఖు ముచ్చట కూడా చెప్పండి.
చాలా సంతోషం.
10వ తారీఖు ముచ్చట.
మళ్ళీ వచ్చే 10వ తారీఖు కూడా ఈ గుడి ఆవరణ లోపల బ్రహ్మంగారి విగ్రహ ప్రతిష్టాపన ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఇది కూడా దిగ్విజయం జరగాలని మన భక్తుల సమక్షంలో అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయ పునర్నిర్మాణంలో భాగంగా ఈరోజు ప్రాతకాల సమయమున దర్వాజ ముహూర్తము దర్వాజా వెతుక్కోవడం జరిగినది. అలాగే 10/10 11/2025 రోజున శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం కలదు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి పునర్నిర్మాణ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాము. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.